Hello everyone, welcome to one more mini vlog. ఈరోజు వచ్చేసి మా పెద్ద బాబు అయితే బర్గర్ అయితే అడిగాడండి టీవీలో చూసేసి రైమ్స్ చూస్తూ. ఇంకా ఇప్పటికే తిని 1 ఇయర్ అయితే అవుతుంది. సరే చాలా డేస్ తర్వాత అడిగాడు కదా అనేసి ఇంకైతే మా హస్బెండ్ అయితే మెక్డొనాల్డ్స్కి అయితే వెళ్ళి బర్గర్ అయితే తీసుకొచ్చారండి. బర్గర్ అలాగే ఫ్రెంచ్ ఫ్రైస్ అలాగే ఒక డ్రింక్ కూడా కోక్లా ఒకటైతే తీసుకొచ్చారు. ఇంకా ఈ మూడు కాంబోకి అయితే ఉన్నాయంటండి ఆఫర్. ప్రైస్ అయితే నేను అడగలేదండి. ఇంకా ఈ మూడు అయితే తీసుకొచ్చాడు. బాబుకైతే రీసెంట్గానే హెల్త్ బాగాలేదు. రీసెంట్ వ్లాగ్స్లో అయితే మీ అందరితో షేర్ చేశాను కదా. ఇంకా సరేలే అడుగుతున్నాడు కదా, కొంచెమే తింటాడు కదా అని చెప్పి తీసుకొచ్చామండి. కోక్ అయితే ఇవ్వలేదు బాబుకి, ఫుల్ కోల్డ్ కాఫ్ ఉంది కాబట్టి ఈ మధ్య తగ్గింది కదా ఇప్పుడిప్పుడే, అందుకోసం ఇంకా కొంచెమే తిన్నాడండి బర్గర్ అలాగే ఫ్రెంచ్ ఫ్రైస్. హాఫ్ కూడా తినలేదు. తిన్నది తిన్నట్టు ఒక 5 మినిట్స్ కూడా పొట్టలో అయితే ఉండించుకోలేదండి. మొత్తం అంతా కూడా వామిటింగ్ అయితే చేసేసుకున్నాడు. పిల్లలకి ఈ టైంలో పెట్టకూడదు, పెట్టకుండా ఉండాల్సింది అనిపించిందండి. ఇంకా అడుగుతూ ఉన్నాడు కదా అనేసి పెట్టాను. ఇంకెప్పుడు హెల్త్ బాగాలేనప్పుడు ఇలా అయితే చేయకూడదు. కాఫ్ ఎక్కువైపోయి దగ్గి దగ్గి అయితే వామిటింగ్ చేసేసుకున్నాడు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.